Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
ఉద్యమాల పురిటిగడ్డ కలిగిరి. వైసీపీ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయండి, తెలుగుదేశాన్ని గెలిపించండి, ఒక్క అవకాశం ఇవ్వండి, అభివృద్ధి ఏంటో చూపిస్తా. పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమానికి విశేష స్పందన. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కలిగిరి మండలం తూర్పు దూబుగుంట, కృష్ణారెడ్డిపాలెం, చిన్న అన్నలూరు, తెల్లపాడు, బొట్టువారిపాలెం పంచాయతీలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తలపెట్టిన పల్లె పల్లెకి కాకర్ల కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. భారీ ఎత్తున ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. భారీ ఎత్తున బాణసంచాలు పేల్చుతూ, పూల వర్షం కురిపిస్తూ, బ్యాండ్ మేళం, కర్పూర హారతులతో మహిళలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రచార రథం పైనుండి కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఓట్లు వేసి గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి, రోడ్డు వేసే బాధ్యత నేను తీసుకుంటాను అంటూ గ్రామస్తులకి హామీ ఇచ్చారు. మీ గ్రామాల్లోని ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. అభివృద్ధి టీడీపీ హయాంలో మాత్రమే జరిగిందన్నారు. ఇల్లు, రోడ్లు, కాల్వలు తదితర అన్ని అభివృద్ధి పనులు చేసింది టీడీపీ ప్రభుత్వం మాత్రమేనని అన్నారు. మోడీ సహకారంతో రాష్ట్ర ప్రజల తలరాతల్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మార్చనున్నారని, బంగారు భవిష్యత్తును ఇవ్వనున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో దోచుకోవడం, దాచుకోవడం పైనే ఎమ్మెల్యేకి శ్రద్ధ తప్ప అభివృద్ధి చేయడంలో లేదన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమించడం, గ్రావెల్ తరలించడం, దందాలు, కబ్జాలు తప్ప గత 5 ఏళ్లలో ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. వైసీపీ రాక్షస పాలనకి చరమగీతం ఉద్యమగడ్డైన కలిగిరి మండలం నుండి ప్రారంభం కావాలన్నారు. ఒక్క అవకాశం ఇచ్చి ఆశీర్వదించండి, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని తెలిపారు. 50 గడపలు ఉన్న ప్రతి గ్రామంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డిని గెలిపిస్తే ఉదయగిరి అంధకారం అవుతుందని, దోపిడీ దౌర్జన్యాలు అధికమవుతాయని తెలిపారు. ఆయన దౌర్జన్యాలు, దోపిడీలకి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ప్రజలపై ఉందన్నారు. గెలవక మునుపే ఓటర్లని బెదిరిస్తున్నారని, గెలిచిన తర్వాత వారి రౌడీయిజం ఎలాగా ఉంటుందో ప్రజలు గమనించాలన్నారు. పొదుపు గ్రూపులని ప్రవేశపెట్టిన చంద్రబాబు మహిళల ఆర్థిక స్వావలంబనకి కృషి చేశాడని అన్నారు. అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు రావాల్సిన అవసరం ఉందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ యువతకి నెలకు 3,000 నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుందన్నారు. స్కూళ్ళకి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు అందిస్తారని, ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయం ఇస్తారని, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి నెలకు 15,000, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, వృద్ధులు వితంతువులకి నెలకు 1వ తేదీన ఇంటి వద్దకే 4000 పెన్షన్ ఇస్తామన్నారు. పెంచిన పెన్షన్లను ఏప్రిల్ నుంచి పరిశీలించి జూన్లో పెంచిన పెన్షన్లను అందజేస్తామన్నారు. ఉదయగిరి అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేశానని, అందులో పొందుపరిచిన ప్రతి హామీని తెలుగుదేశం అధికారంలోకి రాగానే పూర్తి చేస్తామన్నారు. ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ అనే నన్ను, ఉమ్మడి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కలిగిరి మండల నాయకత్వంలో జరిగిన ప్రచార కార్యక్రమంలో మాజీ police housing corporation chairman Mettukuru Chiranjeevi Reddy, మండల కన్వీనర్ బిజ్జం వెంకటకృష్ణారెడ్డి, భాష్యం నరసింహానాయుడు, చుండి కృష్ణారెడ్డి, కాకు మహేష్, మాదల శ్రీనివాసులు, పూసల యంగప్పనాయుడు, వరప్రసాద్, సిహెచ్ తాతయ్య, బుజ్జయ్య చే రెడ్డి కుటుంబ గ్రామ నాయకులు గంగవరపు మదన్, భక్తులు రాఘవులు, తోకల రాఘవులు, చెన్నుపల్లి మనోహర్, చంద్ర బలరాం, చిట్టిపోయిన Govindaiah, V Malakondareddy, K Hazrat Reddy, G Sivaramaiah, S Kondapanaidu, G Nageswararao, B Krishnaiah, G Nagaraju, Yedukondalu, P Malakondaiah, P Nagireddy, Chundi Krishnareddy, Bogguvarapu Venu, Tokala Ramulu, Daggumati Bhushireddy, Kota Maheswararao, Vinta Krishnareddy, Chaganti Mahendra, Chakala Kondareddy, BJP నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు, యువమోర్చా అధ్యక్షులు మేకపాటి మల్యాద్రి, బి విజయ్ దొరబాబు, వెంకటాద్రి నాగేంద్ర, తిరుపతయ్య, రవి, జనసేన మండల అధ్యక్షులు బండారు లక్ష్మీనారాయణ, జన సైనికులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇంకొకటి ఆలోచన చేయండి. మేము ఉదయగిరి నియోజకవర్గం
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి కాకర్ల సురేష్ గారి నాయకత్వం. కాబోయే ఎమ్మెల్యే, కాబోయే
వచ్చాక ఆడపడుచులందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంది. కానీ కొంతమంది కొన్ని చోట్ల అడిగారు, అసలు బస్సులు వేస్తారు, బస్సు ఎక్కడ ఉందన్నాడు. సో సోదరుడు చెప్పినట్టుగా వేరే చోట కూడా అడిగారు, ఆర్టీసీ బస్సులు ఎందుకు రావటం లేదు సార్ ఒకసారి పరిశీలించి దాని మీద మనం తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు వేరే వేరే పాలసీస్ అయితే ఉంటే ఏపీఎస్ఆర్టీసీ వేరే పాలసీ అయితే ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో దూర ప్రాంతాలు ఇవి, ఒక మండలానికి ఒక మండలానికి చాలా దూరం ఉంది. ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా చాలా దూరం పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ బస్సుల గురించి ఆలోచన చేసి బస్సులు వచ్చే మార్గం నేను చూస్తాను, దాని గురించి మనం మాట్లాడుకుందాం తర్వాత. అలాగే మేము ఉదయగిరి నియోజకవర్గంలో సూపర్ 11 అని చెప్పి కొన్ని ఏ పథకాలు ఏమైతే మనం అమలు చేయబోతున్నామో, ఏమైతే మనం కృషి చేయబోతున్నామో వాటి గురించి ఉదయగిరి నియోజకవర్గ మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. మీకు అందరు కూడా వస్తాయి ఈ కాపీలు, ఒకసారి చూసుకోండి. అందులో ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఒకటి ఒకటి రెండు మూడు చూసుకుంటే తాగునీరు సాగునీరు గురించి మనం ఏం చేయబోతున్నాం ఉదయగిరి నియోజకవర్గంలో, మా లక్ష్యం ఏంటి, 5 ఏళ్లలో మనం ఏం చేయబోతున్నాం అనేది ఆలోచన చేసి పెట్టాము ఇక్కడ. అలాగే మౌలిక వసతుల కల్పన అవ్వచ్చు, యువతకు ఉపాధి కల్పన అవ్వచ్చు, వైద్య సేవలు, విద్యా వసతుల కల్పన అవ్వచ్చు, రైతు నేస్తం, పర్యాటక కేంద్రంగా మన ఉదయగిరి, క్రీడలు, మహిళా సాధికారిత, రైల్వే లైను, సమగ్ర అభివృద్ధి.
ఈ 11 పాయింట్లతోటి సూపర్ 11 అని చెప్పి ఇవి పెట్టుకొని మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇవి దగ్గర పెట్టుకొని రేపు పొద్దున గెలిచాక ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కరించుకుంటాం. నాకు చేత కాకపోతే ఒక పోరాటమే చేద్దాం. అందరి తరఫున నేను పోరాడతాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత ఆయన సహాయం ఆయన చేస్తారు. నేను ఒక్కడే చెప్పట్లేదు, నేను ఒక్కడే ఏమి చేస్తానని చెప్పట్లేదు. అందరి సహాయం కావాలి. అందరం తలా చేసి పోరాడదాం. ఉదయగిరి నియోజకవర్గం ఎందుకు డెవలప్ అవుదో చూద్దాం. 5 ఏళ్లలో కనీసం ఒక అడుగు ముందుకు పడాల్సిన అవసరం ఉంది. అలాగే ఇది ఉదయగిరి నియోజకవర్గం నా మేనిఫెస్టో. ఇది నా మేనిఫెస్టో కాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి, మన పార్టీ నుంచి ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి ఉంది. అదొకసారి చూస్తే మీరు 3000 వచ్చే వాళ్ళకి పెన్షన్ 4000 రావడం జరుగుతూ ఉంది. అలాగే జూలై 1న 7000 రూపాయలు మీకు అకౌంట్లో పడడం జరుగుతూ ఉంది. మీకు 3 గ్యాస్ సిలిండర్లు అమ్మ, ప్రతి కుటుంబానికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే అది అయిపోయిన తర్వాత మీరు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అలాగే మీ పిల్లలు ఎంతమంది చదువుతూ ఉంటే అంతమందికి 15,000 చొప్పున మీకు రావడం జరుగుతూ ఉంది. అలాగే మీకు ఎంతమంది నిరుద్యోగులు ఎంతమంది చాలామంది ఉన్నారు ఇక్కడ ఉద్యోగాలు లేకుండా, వారందరికి కూడా ఉద్యోగం వచ్చేంత వరకు అండగా ఉండాలని లోకేష్ బాబు యువగళం నిధి కింద 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు. ఉద్యోగం వచ్చేటట్టు నేను చేస్తాను. ఇవన్నీ ఒకసారి ఆలోచించండి మీరు. మన ఊరి సమస్యలు, ఉదయగిరి నియోజకవర్గ మొత్తం 8 మండలాల సమస్యలు అవ్వచ్చు, స్టేట్ నుంచి మనకు వచ్చే ఆ బాబు గారు ఇచ్చిన పథకాలు అవ్వచ్చు, వీటన్నిటితోటి మనం 5 సంవత్సరాల్లో ముందుకు పోదాం, డెవలప్ చేసుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం మాట ఇస్తే ముమ్మాటికి జరుగుతుంది, జరుగుతుంది. సంపద సృష్టి బతుకులు తోడు ఉంటే జరగనిదేముంది మన బతుకులు తోడు ఉంటే జరగనిదేముంది మన.
నమస్కారం. ఆడపడుచులకి, పెద్దలకి, 83 నుంచి జెండా మోసిన పెద్దలందరికీ పాదాభివందనం చేస్తా ఉన్నాడు. ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, వారందరూ జెండా భయపట్టే ఇక్కడ దాకా వచ్చాం. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి, మదన గారి మిగతా అందరికీ, పెద్దలందరికీ కూడా, నాయకులందరికీ నమస్కరిస్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, 5 సంవత్సరాల నుంచి వైసీపీ పరిపాలన ఉంది ఇక్కడ. మన కాలనీకి ఈ 5 ఏళ్లలో ఏమైనా డెవలప్మెంట్ అయితే చెప్పండి ఒకసారి. ఏమన్నా ఎక్కడైనా కూడా సున్నా సున్నా ఏం లేదు, గెలిచడం రాలేదు. కానీ ఐపీసీ సెక్షన్ల మటుకు పరిచయం చేశారు కొంతమందికి, బాగా పరిచయం చేశారు. అది అయితే ఏం చేద్దాం, మార్చాలా వద్దా? ఇప్పుడు మారుదా? వీరనే కాదు, ఏ నాయకులైనా, మీరు ఎన్నుకున్న నాయకులు ఎవరైనా కూడా 5 సంవత్సరాలకి ఎలక్షన్ వచ్చేది ఎందుకంటే మార్చమని. మీరు నచ్చకపోతే, వాళ్ళు పని చేయకపోతే మార్చమని. మీరు ఆ పని చేయటంలా తప్పు మీది, తప్పు మీది. రేపు పొద్దున మేమైనా కూడా, నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ పని చేయకపోతే మమ్మల్ని కూడా మార్చండి, మార్చి తీరాలి. ఎవరైనా కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వచ్చేది, ఆ నాయకుల పనితీరు చూసుకొని, ఆ గవర్నమెంట్ పనితీరు చూసుకొని మార్చమని వస్తుంది. ఒక్కోసారి మిస్టేక్, పొరపాటు జరుగుతూ ఉంది. ఇది పొరపాటు జరగబట్టి దౌర్భాగ్యం అంతా 5 ఏళ్ళ మనకు వచ్చింది. బాబు గారు ఆ రోజున అమరావతి క్యాపిటల్ పెట్టి అది కానీ ఇప్పుడు దాకా కానీ కంటిన్యూ అయ్యి ఉంటే కొన్ని లక్షల మందికి మన పిల్లలకి అందరికీ ఉద్యోగాలు వచ్చి ఉండేవి. సరిగా నిర్ణయం తీసుకోపోబట్టి ఈ దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం మనం. 400 గ్రామాల పైగా నేను తిరగడం జరిగింది. ఎక్కడ పోయినా కూడా తాగునీరు సమస్య. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయినా కూడా తాగేదానికి నీళ్లు లేవు. ఇంకా ఎన్నో ఊళ్ళలో అదే పరిస్థితి. ఉండేదానికి ఇల్లు లేవు,
అభివృద్ధి లేదు, మా గ్రామానికి అభివృద్ధి లేదు సార్.
ఉండేదానికి నీళ్లు లేవు, ఉండేదానికి సరిగా ఇల్లు లేదు.
ఇల్లు కూడా లేవు సార్.
తెలుసు ఫ్లోరైడ్ సమస్య ఇక్కడ కాదు, అసలు అది శ్రీకాకుళం బెల్ట్ బెల్ట్ ఉంది ఇది. కానీ దాన్ని మనం అడ్రస్ చేయాలి. ఎప్పుడు చిన్నప్పటి నుంచి మాట్లాడుకుంటున్నాం. ఫ్లోరైడ్, నేను కూడా ఫ్లోరైడ్ నీళ్ళు తాగిన, మీరు తాగుతూ ఉన్నారు. కనీసం పిల్లల కన్నా ఆ నీళ్లు తాగకుండా చేయాలిగా, పిల్లల భవిష్యత్తు అన్న ఆలోచించాలిగా మనం. ఇంకెట్లా వదిలేస్తే పోతే ఇంకో 30 ఏళ్ళు కూడా ఇదే పరిస్థితి. ఆ నెక్స్ట్ పిల్లలు కూడా అయ్యే తాగుతారు, వాళ్ళు పాపం కిడ్నీలు కానీ జాయింట్ పెయిన్స్ కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి వస్తాయి. మనం ఖచ్చితంగా మనం మారి తీరాలి. నాతో పాటు మీరు మారండి, ఒక అడుగు ముందుకేయండి. ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం ఎందుకు డెవలప్ అవుతుందో చూద్దాం. 5 ఏళ్ళు మాకు సాయం చేయండి మీరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు నిర్దిష్ట లక్ష్యంతో మేము వెళ్తా ఉన్నాము. అది కాకుండా మనకు ఉమ్మడి మేనిఫెస్టో కాకుండా మేము మళ్ళీ సూపర్ 11 అని చెప్పి ఉదయగిరి నియోజకవర్గానికి సొంతంగా ఒక మేనిఫెస్టో తయారు చేశాం. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ అర్థం చేసుకొని ఎక్కడ ఏ సమస్యలు మనం అడ్రస్ చేయాలి, కుటుంబాలకి అండగా ఎలా ఉండాలని చెప్పి దాదాపుగా 11 11 పాయింట్లతోటి 11 రంగాలతోటి ఒకటి సూపర్ 11 అని చెప్పి ఒకటి రెడీ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని 5 ఏళ్లు పనిచేయడం జరుగుతూ ఉంది. వీటిలో కొన్ని పెద్ద ప్రాజెక్టులు ఉండొచ్చు, కొన్ని నా వల్ల అవ్వచ్చు, అవ్వకపోవచ్చు కూడా. నా వల్ల అవని ప్రాజెక్టులు కూడా మనం పోరాటం చేద్దాం. మీ తరఫున నేను పోరాటం చేస్తాను, ఫైట్ చేద్దాం, తెచ్చుకుందాం. ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పార్లమెంట్కి వెళ్తారు, వారు కూడా సహకారం అందిస్తారు. ఆయన కానీ నేను కానీ ఒక రకమైన మనస్తత్వం కలిగిన వాళ్ళం. మేమేమి ఒక రూపాయి ఆశించి కానీ ఏం ఆశించి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు. నాకు అవసరం కూడా లేదు. తమ్ముడు అక్కడ యూఎస్లో ఉన్నాడు, మా వ్యాపారాలన్నీ అక్కడ ఉన్నాయి. సో మాకు ఎక్కడ కూడా నేను రూపాయి సంపాదించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను వ్యాపారం కూడా నేను పెట్టుకోదలుచుకోలేదు. ఇక్కడ ఫుల్ టైము ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే పదవిని నేను అనుకోవటం లేదు. మీలో ఒకటిగా సైనికుడిగా లేకపోతే శ్రామికుడిగా మీలో ఒకటిగా ఉండి పనిచేసి మీకు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి వచ్చినండి. నేను 5 సంవత్సరాలు మీతోనే ఉంటాను. ఇక్కడే వింజమూరులోనే మీకు అందుబాటులో ఉంటాను. లేదంటే ప్రతి మండలంలో కూడా ఆఫీస్ పెట్టబోతున్నాం. ఇంతకు ముందు మాదిరిగా మనం గ్రామ సభలు పెట్టుకుందాం, సమస్యల గురించి మాట్లాడుకుందాం. ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులు కనపడతా ఉన్నారు. ఆ పరిస్థితి మారాలి, ఆ పరిస్థితి మారుతుంది. గ్రామ సభలు పెట్టుకుందాం, సమస్యల గురించి మాట్లాడుకుందాం. లేదంటే డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేదానికి ఉంటుంది. నా దగ్గర ఏ వ్యవస్థ ఉండదు, పిఏ వ్యవస్థ అసలే ఉండదు. పిఏ వ్యవస్థను పశు పట్టించారు మొత్తం. అసలు ఆ పిఏ వ్యవస్థ ఒకరికి పెత్తనాలు ఇవ్వడం అనేది నా దగ్గర ఉండదు. కోఆర్డినేటర్స్ ఉంటారు, టెక్నాలజీ వాడదాం, వీడియో కాలింగ్ ఉంది, టెక్నాలజీ వాడదాం. అందరి దగ్గర, మీ అందరి దగ్గర, మీరందరూ స్మార్ట్ పీపుల్. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి అందరి దగ్గర, మొత్తం అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫోన్లు అందరి దగ్గర ఉన్నాయి. కానీ మనకి ఏం లేదంటే మన పిల్లలకు ఉద్యోగాలు లేవు, మన భవిష్యత్తు ఏందో తెలియదు, ఇంకా నీళ్లు తాగడానికి నీళ్లు లేవు, స్మార్ట్ ఫోన్ మటుకు జోబులో ఉన్నాయి మనకు. అదొకటే చేసుకోగలిగాం మనం. సో ఒకసారి ఆలోచన చేయండి, ఇవన్నీ చేసి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. టూరిజం ఒకటి డెవలప్ చేసుకోవాలి, కానీ చాలా కాలం నుంచి చెప్తా ఉన్నారు కానీ అది ముందుకెళ్ళట్లేదు. ఖచ్చితంగా ప్రభాకర్ రెడ్డి గారి మీద నాకు నమ్మకం ఉంది, నేను ఫైట్ చేస్తాను, ఇద్దరం కలిసి తీసుకొచ్చి టూరిజం డెవలప్ చేసి తీరుతాం. టూరిజం డెవలప్ చేస్తే మన ప్రాంతానికి ఒక గుర్తింపు వస్తుంది, బయట నుంచి వచ్చేవాళ్ళు వస్తుంటారు, కొంత రెవెన్యూ పెరుగుతుంది, అలాగే ఉద్యోగాలు వస్తాయి మనకు. ఒక్క చిన్న టూరిస్ట్ ప్లేస్ ఉన్నా కూడా దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అదొకటి ఆలోచన చేయాలి మనం. తర్వాత పరిశ్రమలు తీసుకొని వస్తాం. ఉదయగిరి నియోజకవర్గంలో ఆడపడుచులు కావచ్చు, యువత కావచ్చు, ఈ రోజున భార్యాభర్త కలిసి పనిచేస్తే తప్పితే ఆ కుటుంబం బతికే పరిస్థితి లేదు. ఉన్న ఖర్చులకి విపరీతంగా ఖర్చులు పెరిగిపోయినాయి, మన సంపాదన సరిపోవడం లేదు. పాపం ఒక్కరే సంపాదిస్తున్నారు ఇంట్లో. పొలాలు ఉంటే ఆ పొలాల్లో పంటలకు నీళ్లు లేవు, పంటలు పండించుకోలేని పరిస్థితి. రైతులంతా చాలా దారుణంగా ఉంది రైతుల పరిస్థితి. ఏ పంట వేసినా కూడా దానికి ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. అప్పులు చేసేస్తున్నారు, అప్పులు కట్టుకోలేక గందరగోళం అయిపోతా ఉంది. ఇవన్నీ మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నీళ్ల సమస్య మీద, సాగునీరు సమస్య మీద ఒక పెద్ద పోరాటమే చేయాలి. వెలుగొండ ప్రాజెక్టు మీద ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి మనం కూడా అందరినీ పోగేసుకొని అందరం ఒక ఉద్యమమే చేయాలి. వెలుగొండ ప్రాజెక్ట్ తొందరగా కంప్లీట్ చేసుకోవడానికి. అది కంప్లీట్ అయితే ప్రకాశం జిల్లాకి ఎక్కువ మేలు ఉంటుంది, మనకంటే ఎక్కువ. సో మనకు కూడా చాలా మేలు ఉంటుంది అది. దాన్ని పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ కంప్లీట్ చేసుకుంటే నీళ్లు వస్తాయి. అలాగే మనకు సోమశిల హైకెనాల్ ముందుకు పోవట్లేదు, అది త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాలి. సీతారాం సాగర్ ప్రాజెక్ట్ ఒకటి ఎప్పుడో అనుకున్నాం కానీ అది ముందుకు వెళ్ళలేదు. వింజమూరులో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ, కనీసం కలిగిరి జలదంకి కొంతవరకు బెటరు, సాగునీరు కొంతవరకు బెటరు. మిగతా మండలాల పాపం దారుణమైన పరిస్థితి ఆ పైన ఉండే మండలాలన్నీ. వాటి గురించి ఆలోచన చేసి ఒక పోరాటమే చేసి సాగునీరు ప్రాజెక్టులన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేదానికి మనం అందరం కూడా ముందుకు పోదాం. ఆ రకమైన సపోర్ట్ నాకు ఉంది, పార్టీలో ఉంది, ప్రభుత్వంలో ఉంది, నాకు ఆ నెట్వర్క్ ఉంది. పరిశ్రమలు తీసుకురావడానికి మా ఎన్ఆర్ఐ నెట్వర్క్ వాడతాను. మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళ ద్వారా పరిశ్రమలు తీసుకొస్తాం, పిల్లలకు ఉద్యోగాలు వచ్చేలాగా చేస్తాం. చాలామంది దాదాపుగా 60-70 వేల మంది ఖాళీగా ఉన్నారు ఇక్కడ మరి ఉద్యోగాలు లేక. సో అవన్నీ ఒకసారి ఆలోచన చేయండి. అది కాకుండా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కూడా చాలా గొప్పగా ఉంది. ఈసారి మీరు చూస్తే ఒకసారి 3000 రూపాయలు వచ్చే పెన్షన్ 4000 చేయబోతా ఉన్నారు. జూలై 1వ తేదీ 7000 రూపాయలు వస్తుందమ్మా. మీకు పెన్షన్ వస్తుందా తల్లి? పెద్ద మీకు పెన్షన్ వస్తుంది కదా, 7000 రూపాయలు జూలై 1వ తేదీ వస్తుంది మీకు. అప్పటి నుంచి 4000 వస్తూ ఉంది. అలాగే ప్రతి ఆడబిడ్డకు కూడా 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు కూడా మీకు 1500 రూపాయలు నెలకి అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. 18 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ వరకు మీకు 1500 రూపాయలు వస్తుంది. దాంతో ఏదో అయిపోతుందని నేను అనట్లేదు, కానీ బాబు గారు ఎంతో కొంత ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో అవి ఇస్తూ ఉన్నారు. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. తర్వాత మీకు ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున మీకు ఇస్తారు. 15,000 అయితే 30,000, ఇద్దరైతే 30,000, ముగ్గురైతే 45,000. కొంతమంది అడిగారు ఇక్కడ, సార్ అసలు బస్సులే లేవు, ఆర్టీసీ బస్సు ఇదంతా మాకు ఎక్కడ ఉందో సార్, అసలు బస్సునే చూడలేదు ఎప్పుడు మేము అన్నారు. సో ఆ బస్సులు కూడా ఆలోచన చేయాలి. నాకెందుకు నాకు కూడా ఎక్కడ బస్సులు కనపడవు లోపల. ఆ మెయిన్ రోడ్లో కొన్ని బస్సులు కనపడతాయి కానీ లోపలికి ఎక్కడ బస్సులు రావు, బస్సులు రావు అసలు లోపలికి. మరి ఎందుకు అది బస్సులు ఎందుకు మార్చారు నాకు తెలియదు. అది ఇంతకుముందు చిన్నప్పుడు నేను చూసేవాడిని. మరి ఆర్టీసీ బస్సులు లోపలికి రావటం లేదు ఒకసారి. ఎందుకంటే మనం వేరే ప్రాంతాల కంటే మన ప్రాంతం ఏంటంటే జియోగ్రఫికల్గా పెద్దది. ఇది ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా 20-30 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. సో ఈ సమస్యల వల్ల ఏంటంటే నేను గట్టిగా వినిపిస్తాను, నా మాట నేను గట్టిగా వినిపిస్తాను అసెంబ్లీలో. మనకు ఏపీఎస్ఆర్టీసీ నుంచి మనకు ప్రత్యేకంగా బస్సు సదుపాయం కావాలి. ఆ విధంగా నేను గట్టిగా అడిగి తీరుతాను, అడిగి బస్సులు వచ్చేటట్టు నేను చేస్తాను. అవి వచ్చిన తర్వాత ఈ కథ ఏందో నాకైతే అర్థం కాలేదు. మన తాత ముత్తాతలు మా అమ్మ ఇచ్చిందనా మా ఆయన ఇచ్చిందనా వాళ్ళ బొమ్మలు వేసుకుంటాం మనం పాస్బుక్ల మీద, ఇది మా పొలం అని చెప్పి ఆయన బొమ్మ వేసి పాస్బుక్ మీద ఒక పనికి మాలిన చట్టం ఒకటి ఈ మధ్య చేశాడు, జీవో తెచ్చున్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మొత్తం కొంప ముంచేదానికి రెడీ అయిపోయాడు. నెక్స్ట్ గవర్నమెంట్ గారు వస్తే అందరు కొంపలు ముంచి మొత్తం అవి తీసుకెళ్ళి గవర్నమెంట్ దగ్గర పెట్టుకొని మీ పొలాలన్నీ గవర్నమెంట్ దగ్గర పెట్టుకోవడానికి రెడీ అయిపోయాడు. ఒక పక్క ఇవ్వకుండా మీ కూడా తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టుకోవడానికి రెడీ అయి ఉన్నాడు. మీరు ఏమాత్రం ఏమారినా ఏమాత్రం అవకాశం ఇచ్చినా తీసుకెళ్ళి మీ అన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకుంటాడు. రెడీగా ఉంది ఆ యాక్ట్, రెడీగా పెట్టున్నాడు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే ఆ యాక్ట్ రద్దు చేస్తారు. అలాగే మన ఇంకో కథ రాజగోపాల్ రెడ్డి గారి కథ చెప్పుకున్నాం. రాజగోపాల్ రెడ్డి గారు ఏమంటారు, ఎప్పుడో నన్ను ఎక్కడ ఎన్ఆర్ఐ అని చెప్పి అమెరికా వెళ్ళిపోతాడు ఏదేదో చెప్పాడు, నేను నాన్ లోకల్ అది ఇది అని. నేను చెప్తున్నాను, అసలు రాజగోపాల్ రెడ్డి గారికి ఉదయగిరి నియోజకవర్గంలో ఓటే లేదు.
ఓటు లేదు, ఇల్లు లేదు. పోనీ ఓటన్నా ఉందంటే అది లేదు. నాకు వింజమూరులో 164 బూత్లో ఓటు ఉంది, ఇల్లు ఉంది, ఆఫీస్ ఉంది. నేను 2.5 సంవత్సరం క్రితం ఇక్కడ మూవ్ అయిపోయాను. నేను ఇక్కడే ఉండాలని వచ్చాను. 25 ఏళ్ళు మేము ఎలక్షన్లో నాకు టికెట్ రాకముందే చెప్పాను, నేను 25 ఏళ్ళు ఇక్కడే ఉంటున్నాం, మేము సర్వీస్ చేయాలని ఉంది. ఎందుకంటే మేము సెటిల్ అయ్యాము, మాకు ఇంకేం అవసరం లేదు, పిల్లలు సెటిల్ అయ్యారు. ఏదో ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎందుకు డెవలప్ అవుతో చూస్తామని వచ్చినండి నేను ఇక్కడికి. సో అదొకటి ఆయనకి క్లియర్గా చెప్పి, అక్కడికెక్కడో పోయి ఆన్లైన్లో బెదిరిస్తున్నాడు, సైకిల్ గుర్తుకేస్తే ఓటు అది ఇది చెప్పి ఆయన జాగీర్ అయినట్టు ఏదో బెదిరిస్తా ఉన్నాడు. సో అదే బెదిరిస్తూ ఉన్నారు, అదొకటి ఆ కథ నడుస్తూ ఉంది. అదొకటి. ఒకటి ఆయన దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు, పవర్లో ఉన్నారు. జలదంకిలో కొన్ని వేల ఎకరాల పొలాలు ఎండిపోతూ ఉంటే నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు. మొన్న ఏదో మొక్కుబడిగా మొన్న ఇచ్చారు, ఎలక్షన్ వస్తుందని చెప్పి మొన్న ఏదో కొద్దిగా ఇచ్చారు, అప్పటికన్నీ ఎండిపోయినాయి, అప్పటికన్నీ పంటలు అయిపోయినాయి. సో అవి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. సో 2 సంవత్సరాలు చూడండి ఒకసారి, రాజగోపాల్ రెడ్డి గారు బెటరా, కాకర్ల సురేష్ బెటరా అనేది ఒకసారి చూడండి. కాకర్ల సురేష్ పరిగెత్తి చేయగలరా, రాజగోపాల్ రెడ్డి గారు పరిగెత్తి చేయగలరా? ఎవరు పరిగెత్తి చేయగలరు? ఎవరికి కరెక్ట్గా ఐడియా ఉంది ఏం చేయాలని, ఏమి చేస్తే ఉద్యోగాలు వస్తాయి ఐడియా ఉంది, దేశ విదేశాలు తిరిగిన ఉండి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చేయగలనని చెప్తా ఉన్నాను. ఒకసారి మీరే కంపేర్ చేసుకొని, అలాగే విజయసాయి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కంపేర్ చేసుకోండి. విజయసాయి రెడ్డి గారు అసలు మన నెల్లూరే కాదు, నెల్లూరులో ఏదో పుట్టానంటారు కానీ ఆయన ఎక్కడో ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ వచ్చి ఎంపీగా పెట్టారు. సో అదొకటి. వైజాగ్లో చదివేశారు, ఇంకెక్కడ ఇక్కడ నెల్లూరుకి వచ్చారు, పచ్చగా ఉందని ఇక్కడ పొలాలు. సో రెండో నెంబర్ సైకిల్ గుర్తు కింద పోమాకండి, ఇంకా రెండో నెంబర్ దాకా పోయి అక్కడ గుద్దేసి బయటకు వచ్చేయండి. అక్కడ కింద చదవద్దు, ఇంకా రెండో నెంబర్ మీద గుద్దేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నాకు కానీ ఇద్దరికి రెండో నెంబర్ గుద్ది మెల్లిగా వెనక్కి వచ్చేసేయండి. ఇంకా దయచేసి ఓటు మటుకు వేస్ట్ చేయమాకండి. ఒక గంట 2 గంటల టైం చూసుకొని ప్రతి ఒక్కరు ఓటేయండి. నా మాటని ప్రతి ఒక్కరు కూడా ఓటు చేయాలి, ప్రతి ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్ మనకు. అలాగే మీ సోదరులు కూడా ఇంకెవరైనా ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, ఊళ్ళలో ఉన్నా ఒకసారి చెప్పండి మన పార్టీ పరిస్థితి, మన భవిష్యత్తు ఏమైపోతా ఉంది, అట్లా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తెచ్చున్నాడు, మన పొలాలని గందరగోళం అయిపోతాయి అని చెప్పండి. కథలంతా చెప్పి వాళ్ళకి వాళ్ళు మార్చుకొని మనం ఓటు వేసుకోవాలి సార్. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ, జై లోకేష్ బాబు. ఇంకొకటి.
మాట మీద నిలబడే.
నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి.
రైతన్నల కన్నీళ్లు, కూలన్నల కష్టాలు చూడగా.